హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to karate master Mallesh YouTube channel. YouTube ఛానల్ను మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు మీకు ముందే చెప్పాను, మంచి మంచి దేవాలయాల గురించి, లొకేషన్స్ గురించి చూపెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తానని చెప్పేసి ఈరోజు అయితే ఉమామహేశ్వరం అయితే బయలుదేరుతున్నాను. ఇక్కడ
అందరికీ నమస్తే. మేమైతే ఇక్కడ శ్రీశైలం అయితే రావడం జరిగింది. శ్రీశైలం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ప్రజెంట్ అయితే ఉమామహేశ్వరం దగ్గర ఉన్నాము. శ్రీ పంచలింగాల స్వామి ఆలయం దగ్గర అయితే మేమైతే ఉండడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకొని మేమైతే శ్రీశైలం అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ ప్రజెంట్ అయితే ఈ శ్రీశైలం పంచలింగేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి పైన పోవడానికి అయితే ప్రతి ఒక్కరితోటి యాభై యాభై రూపాయల టికెట్ తీసుకొని బస్సు అయితే ప్రయాణం అయితే ఉందన్నమాట. ఏమైనా కార్లు వచ్చినా లేకపోతే బండ్లు వచ్చినా ఈయన్నే పెట్టి పంచలింగ అలా స్వామి దగ్గరనే పెట్టి పైకి అయితే పోవడం అయితే జరుగుతుంది. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా మీరు తొందరలో టైం ఉందనుకుంటేనేమో మీరు ప్రజెంట్ అయితే వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేదు టైం లేదనుకుంటే ఒక యాభై రూపాయలు టికెట్ తీసుకొని బస్ ద్వారా ప్రయాణం అయితే ఉందన్నమాట.
బస్ అయితే వచ్చింది, నేనైతే బస్సులో బయలుదేరుతున్నాను. ఇక్కడ ఘాట్ రోడ్లను చూస్తే నిజంగానే ఇక్కడ నుంచి వెళ్ళి కారు మొత్తం ఇక్కడ ఆపి బస్సు ద్వారానే, అంటే భక్తులను బస్సు ద్వారానే తీసుకుపోవడం కరెక్ట్ అనిపించింది. కాబట్టి చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి ఘాట్ రోడ్లు. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తతోటి బయటికి వెళ్తున్నామో అంతే జాగ్రత్తతోటి ఇంటికి వెళ్ళడం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇట్లాంటి భక్తులకు ఎట్లాంటి ఇబ్బంది కలగొద్దని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ అంతా ఈ రకంగా చేయడం జరిగింది. ఇక్కడ ఉమామహేశ్వరం కాడికి వచ్చిన తర్వాత చూడండి, అసలుకు ఒక హెడ్జ్ అంటే ఒకటి సేమ్ రోడ్డు లాగా ఉంటుంది. దాని దాని దగ్గరనే దేవాలయము. ఇక్కడ మంచి మంచి అండ్ కొండలు చూస్తుంటే, ఇక్కడ లోయలు చూస్తుంటే చాలా అంటే చాలా నేనే ఆశ్చర్యపోయాను.
ఉమామహేశ్వరం గజస్తంభం ఇదే. ఇక్కడ నుంచి వెళ్ళి మనకు అంటే మెయిన్ టెంపుల్ ఇదే. ప్రజెంట్ అయితే డైరెక్ట్ ఇక్కడ దర్శనం చేసుకోరు. ఫస్ట్ పాపనాశనం గుండం కాడికి పోయి కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఇక్కడ గుడి లోపలికి అయితే పోవడం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ గుడి లోపల వీడియో తీయడానికి అవకాశం లేదు అంటే ఈ వీడియో అయితే ఈ క్లిప్లో అంటే మీకు చూపెట్టలేకపోవచ్చేమో, ఎందుకంటే ఖచ్చితంగా ఆ పర్మిషన్ లేకపోతే మనం ఏం చేయలేం కాబట్టి ఇక్కడ పాపనాశనం గుండం దగ్గరికి అయితే నేను వెళ్తాను. అక్కడికి వెళ్ళి అక్కడ ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ పోతుంటే ఏమేమి ఉన్నాయి కూడా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, ఇక్కడ కొన్ని కౌంటర్స్ ఉన్నాయి కదా, అంటే టికెట్ తీసుకోవడానికి. దాంతోపాటు మీరేమైనా ఏమైనా సహాయం చేయాలనుకుంటే అక్కడ అన్నదానమే కానీ లేకపోతే గుడి డెవలప్మెంట్కి ఏమైనా విరాళాలుగా ఏమైనా ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వచ్చు అనమాట. కొన్ని కన్స్ట్రక్షన్ అయితే వర్క్ అయితే కొన్ని అంటే చేసేటట్టుర్రు ప్రజెంట్గా. మొన్న వర్షాలకు కూడా కొద్దిగా ప్రాబ్లం అయిందని అన్నారు ఇక్కడనే. చూడండి, అట్లాంటి కొండలు అసలుకు నేనైతే ఆశ్చర్యపోయాను అసలుకు. అంటే నేను ఫస్ట్ టైం ఇట్లాంటి లొకేషన్ ఫేస్ చేయడం అయితే. ఇది ఇక్కడ వచ్చేసి వీరభద్రేశ్వర స్వామి ఇది. నాకైతే మస్తు అనిపించింది. అంటే నేను ఈవినింగ్ టైంలో పోయాను కాబట్టి పబ్లిక్ జర తక్కువ ఉన్నారు. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే చాలా అంటే చాలా పబ్లిక్ అయితే ఉంటారు. పైనుంచి కొండ పైనుంచి వెళ్ళి వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ వస్తుందని చెప్పేసి కొద్దిగా పైకి చూసి మళ్ళీ కిందికి చూసేలోపు కింద శివలింగాలు ఉన్నాయి. ఆ వాటర్ వచ్చే వాటర్ చూసి కొంత సంతోషం, ఆ వాటర్ అంతా ఆ శివలింగాల పైన పడుతుంటే ఇంకా సంతోషం. చాలా తక్కువ ప్లేసెస్ ఉంటాయి ఇట్లా. మన జీవితంలో ఏమైతే కోల్పోతామో, జీవితం అంటే ఏంటి, అసలు ఇంకా మనం ఏం మారాలి, మనం పుట్టినందుకు మనం ఇంకా ఏం చేయాలి అని చెప్పేసి ఇట్లాంటి టెంపుల్ల కాడికి వచ్చినప్పుడు మనకు అట్లాంటి ఆలోచన వస్తుంది. మనల్ని మనల్ని గుర్తు చేస్తుంటాడు దేవుడు. నీ జీవితం అది కాదు, ఇది గిట్లుండాలి, ఈ రకంగా బ్రతకాలి, బయటి సమాజంతో ఈ రకంగా మెలవాలని చెప్పేసి మనం దేవుడే మనల్ని గుర్తు చేస్తుంటాడు. ఇక్కడ నిత్య అన్నదానం అంట పన్నెండు గంటల నుంచి వెళ్ళి రెండు గంటల వరకు ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది.
నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఏదైనా టెంపుల్ కాడికి పోయిన పోయినప్పుడు మీకు తోచిన సహాయం చేయండి. మెయిన్ ముఖ్యంగా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు వంద రూపాయలే ఉండని, రెండు వందలే ఉండని, ఎంత వీలైతే అంత అన్నదానానికి మీరు సహాయం చేయడానికి ముందుకైతే రండి. ఇక్కడ నుంచి వెళ్ళి స్ట్రేట్గా ముందరికి పోవాలి పాపనాశనం గుండం కాడికి. ఇది ఎట్లా ఉంటుందంటే ఒక రోడ్డు, అంటే రో రోడ్డు ప్లేసే ఉంటుంది. అక్కడనే ఇంకా టెంపుల్స్ అక్కడనే, ఇంకా స్ట్రేట్గా ముందుకు వెళ్ళడమే ఉంటుంది. అంటే ఇంకా విస్తీర్ణ పొడుగుగా ఉంటుంది, విస్తీర్ణం అనేది జర తక్కువ ఉంటుంది. చూడండి ఆ గుట్టలు చూడండి, ఆ కొండలు, అసలు పర్షాన్ అంటే పర్షాన్ అవుతాం ఇట్లాంటి లొకేషన్ దగ్గరికి పోతే. మనల్ని మనం మర్చిపోతాం, మనం అంటే ఏందో గుర్తు చేసేదే ఇట్లాంటి ప్లేస్ అన్నమాట. రీసెంట్గా కొన్ని వర్షాలకు కూడా ఇవి కొన్ని కిందికి జారి పడ్డాయంట. చూడండి ఆ శివలింగాన్ని అయితే మీరు చూసైతే పర్షాన్ అవుతారు. నాకైతే బాగా నచ్చింది. జస్ట్ అంతే దారపోసినట్టు పోస్తుంది, కానీ శివలింగం మొత్తం తడుస్తున్నాడు. ఇట్లా కంటిన్యూ అసలు ఈ శివలింగాన్ని ఎవరు పెట్టారో ఏమో కానీ గ్రేట్, వాళ్ళైతే గ్రేట్. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్ అయితే. ఇక్కడ నుంచి కొద్దిగా ముందరికి వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి. పాపనాశనం గుండం కాడికి పోవాలంటే కొద్దిగా ముందరనే స్వామివారి పాదాలు ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్వామివారి పాదాలకు మీ చేతులు తాకించి మొక్కండి. ఇదే అన్నమాట స్వామివారి పాదాలు. ఆ పాదాలకు మీ చేతులు తాకి మొక్కి కొన్ని కోరికలు ఉంటాయి కదా, కోరుకోండి. లైఫ్లో సక్సెస్ ఏ ఉండని, ఏదైనా సరే కోరుకోండి.
ఓం నమః శివాయ.
దేవుడు మన నుంచి ఒకటే కోరుకుంటాడు, నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లాంటి ఈర్ష్య కుళ్ళు కుతంత్రాలు లేకుండా
కాలసర్ప దోషం, సంతాన దోషం, ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నవారు ఇక్కడ
మనసును ప్రశాంతంగా చేసుకొని నన్ను నమ్ముకుంటూరా, ఖచ్చితంగా నీకు కోరిన కోరికలు నెరవేరుస్తాను అని చెప్పేసి ఆ దేవుడు అంటుంటాడు.
అవకాశం ఉంది.
ఇదే అన్నమాట పంచలింగాల స్వామి నుంచి ఇక్కడ కొండపైకి వీలైనంత వరకు మంచిగా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను మనకున్న నాకున్న దాంట్లో. చూడండి, శ్రీశైల ఉత్వ ఉత్తర ద్వారము ఉమామహేశ్వరము పాపనాశన గుండం ఇదే అనమాట. పాపనాశన గుండము అంటే చిన్న గుండంలాగా ఉంటుంది. ఆ గుండంలో కొండలపై నుంచెల్లే వాటర్ వస్తుంటుంది. ఆ వాటర్ తాగడానికి, కాళ్ళు చేతులు కడుక్కోవడానికి.
ఉమామహేశ్వరము పాప వినాశనము గుండం దగ్గరికి అయితే పోతున్నాం మనం. అక్కడికి పోయిన తర్వాత ఎట్లా ఉంటుంది ఏందనేది మీకు చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ గుడి గురి నమ శివాయ, ఓం నమ శివాయ. ఉమామహేశ్వరంలో పాపనాశనం గుండం దగ్గర అయితే మేమైతే ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఇక్కడ గుట్టల మధ్యలోనే కొన్ని కొన్ని విగ్రహాలు, తర్వాత ఇక్కడ వచ్చేటువంటి వాటర్ కానీ ఎక్కడికి వెళ్ళి వస్తుందని కూడా మనకు తెలియదు. ఇది కంటిన్యూగా అంటే సంవత్సరం మొత్తం మూడు వందల అరవై రోజులు మొత్తం ఇక్కడ అయితే వాటర్ అయితే ఉంటుంది. దీంతో శ్రీశైలంకు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ ఉమామహేశ్వరం ఒకసారి దర్శనం చేసుకొని, ఎందుకంటే ఇక్కడ ఉత్తర ద్వారం కాబట్టి ఇక్కడ పాపనాశన గుండం ఉంటది. మనం ఏమైనా తెలిసి తెలియక ఏమైనా చేసిన పాపాలు ఏమైనా ఉంటే ఇక్కడ వచ్చేటటువంటి వాటర్ నుంచి మనం తాగినా, లేకపోతే కాళ్ళు చేతులు కడుక్కున్నా, మన నెత్తిపైన చల్లుకున్నా, తెలిసి తెలియక ఏమైనా పాపాలు చేస్తుంటే కూడా అవన్నీ మనకు తొలగిపోతాయని చెప్పేసి భక్తుల నమ్మకం. కాబట్టి మీరు ఇక్కడ వచ్చేదే కాకుండా ఎవరైనా కొన్ని వచ్చేటప్పుడు బాటిల్ తెచ్చుకొని ఇక్కడ వాటర్ కూడా తీసుకెళ్ళి మీకు ఇంటికాడ ఎవరైనా మిస్ అయితే కూడా వాళ్ళు స్నానం చేపించడమే కానీ, స్నానంలో వాటర్ పోయడమే కానీ, లేకపోతే వాళ్ళు తాగిపోయడం తాగ తాగడమే కానీ అట్లాంటివి చేస్తే వాళ్ళకు కూడా పుణ్యం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం.
ఈ ప్లేస్ వచ్చేసి ఉమామహేశ్వరం నుంచి వెళ్ళి శ్రీశైలంకు వెళ్ళే దారి అంట ఇది. శివస్వాములు ఒకప్పుడు పాదయాత్ర చేయాలంటే ఉమామహేశ్వరం కాడ దర్శనం చేసుకుని శ్రీశైలంకు ఈ దారి గుంటనే వెళ్ళేవారంట. ఉమామహేశ్వరం అయితే దర్శనం అయితే కంప్లీట్ అయింది. వచ్చిన భక్తులకు కొద్దిగా ఇబ్బంది ఏంటంటే కోతులు చాలా ఫుల్ ఉన్నాయి, బ్యాగ్స్ ఫోన్స్ గుంజుకొని పోతున్నాయి. కొద్దిగా మేనేజ్మెంట్ వాళ్ళు అండ్ పోలీస్ శాఖ వాళ్ళు గది కూడా చూసుకుంటే బాగుంటుండే. కాబట్టి భక్తులు భయపడకుండా హ్యాపీగా ఉండేటట్టుగా ఉంటుందని నా ఆలోచన.
ఉమామహేశ్వరం దర్శనం కంప్లీట్ అయింది. ఇక్కడ దర్శనం కూడా చాలా మంచిగా అయింది. ఇప్పుడు శ్రీశైలం అయితే బయలుదేరుతున్నాము. ఆ దేవుడి ఆశీర్వాదము మీ సపోర్టు ఉంటే మంచి మంచి వీడియోలతోటి మేము ముందుకు రావాలనుకుంటున్నాను. మీరు ఇలాగే మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.